ఆదిలాబాద్లో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం సందర్భంగా కేంద్ర మంత్రి Kishan Reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
తెచ్చుకోవచ్చా, బ్యాంకుల నుంచి తెచ్చుకోవచ్చా, పిఆర్ఎస్ నుంచి తెచ్చుకోవచ్చా, రోజు ఉత్తరాలు రాయడము టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. అంటే ఈ ప్రభుత్వము అప్పుల ద్వారానే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రోజువారీ కార్యక్రమాలు కొనసాగించే పరిస్థితి ఉన్నది. అప్పులు తెచ్చి వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి, అప్పులు తెచ్చి ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి, అప్పులు తెచ్చి సంక్షేమ కార్యక్రమం అమలు చేయాల్సిన పరిస్థితి. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ కానీ ఈరోజు రేవంత్ రెడ్డి కానీ తెలంగాణ ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచన చేయడం లేదు. తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో, వెనుకబడిన ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో, తండాలలో, ఏజెన్సీ ఏరియాలలో రోడ్లు ఎట్లా వేయాలి, స్కూళ్ళు ఎట్లా కట్టాలి, హాస్పిటల్ ఎట్లా కట్టాలి, మౌలిక వసతులు ఏ రకంగా కల్పించాలి అనేటువంటి ఆలోచన లేదు. ఇదే విధంగా కొనసాగితే రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకటేతో తెస్తే జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంటుంది. తెలంగాణ భవిష్యత్ అంధకారంగా మారేటువంటి పరిస్థితి ఉన్నది. అదృష్టవశాత్తు మనకు హైదరాబాదు చాలా రెవెన్యూ వస్తున్నప్పటికీ కూడా మరి ఈరోజు మనం అప్పులు చేయలేక ముందుకెళ్ళే పరిస్థితి లేదు, అప్పులు లేకుండా అడుగు వేసే పరిస్థితి లేదు. ఇది ఎట్టి దారి తీస్తుందో తెలియని పరిస్థితుల్లో నేను ముఖ్యమంత్రి అయితే చాలు, మా పార్టీ అధికారంలోకి వస్తే చాలు, ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, ఈరోజు ప్రభుత్వ కార్యక్రమాలు కుంటుపడితే, అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడితే ఎక్కువగా నష్టపోయేది పేదవాడు, గ్రామాలు. గ్రామాలకు మౌలిక వసతులు ఉండవు, రోడ్ల రిపేరింగ్ ఉండదు, గ్రామాలకు సంబంధించినటువంటి స్కూళ్ళు కొత్త స్కూళ్ళు రావు, హాస్పిటల్స్ రావు, కొత్త టీచర్లు రిక్రూట్మెంట్ ఉండదు. నేను ఇప్పుడే ఆ లైబ్రరీకి వెళ్ళొస్తున్నాను. పాపం డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయో తెలియదు వాళ్ళకి. అడిగిన ఎప్పుడు వస్తాయమంటే ఎప్పుడు తెలియదండి. అమ్మాయిలు అందరూ చదువుకుంటారు లైబ్రరీ దగ్గర. ఇది తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగుల ముఖ చిత్రం, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థిక ముఖ చిత్రం ఇది. ఈరోజు తెలంగాణలో నాలుగు విద్యుత్ సంస్థలు ట్రాన్స్కో కానీ జెన్కో కానీ ఈరోజు 81,000 కోట్ల రూపాయలు అప్పుల్లో పేరుకుపోయింది. 80,000 క్రోర్స్. ప్రభుత్వ శాఖల నుంచి డిస్కమ్లకు 2014లో 1,595 కోట్లు రావాల్సి ఉంటే డిస్కమ్లకు, విద్యుత్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు 2014లో 1,595 కోట్లు బాకీ ఉంటే ఈరోజు 28,842 కోట్లకు.